లక్ష్మీ వంటింటి రుచులకు స్వాగతం అండి. ఏడుకొండల స్వామి వత్తండి. ఏడు కొండలు ఉంటాయి కదా ఏడుకొండల స్వామి తిరుపతిలో, అది ఏడుకొండల స్వామి వత్తండి. ఇలా చేశాను. ఇలా చేసి ఫస్ట్ మెట్టుకాడ వెలిగించుకొని మనం దేవుడి దగ్గరికి వెళ్ళామంటే ఏడు కొండల స్వాములకి వెలిగించుకున్నట్టు ఉంటుందండి. ఇలా ఒత్తి ఇలా చేశాను చూడండి. ఇలా ఇలా చేశాను. ఇది ఎట్లా చేయాలో ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను చూడండి. పత్తి గింజ తీసి పెట్టేసుకున్నాను. గింజ తీసి నలకలన్నీ ఏరి పెట్టేసేసుకున్నాను. ఇట్లా నలకలు పోనీ ఇంత తీసుకున్నా ఎక్కడో ఒకసారి ఉంటే మనం చేసేటప్పుడు అయినా తీయొచ్చండి. ఇప్పుడు కొంచెం తీసుకుందాము. దీంట్లో మనకు చేతికి పట్టినంత తీసుకుంది. ఇట్లా ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈ బుద్ధి తీసుకుందామండి. ఇలా కొంచెం ఈ బుద్ధి తీసుకొని మనం ఇలా సన్నగైనా తీసుకోవచ్చండి, లావైనా తీసుకోవచ్చు. మనకి ఎట్లా వీలుంటే అట్లా తీసుకోవచ్చు. లావుగా తీసుకుంటే కొంచెం లావుగా వస్తుంది, సన్నగా తీసుకుంటే కొంచెం సన్నగా వస్తుంది. తీసుకొని ఇట్లా రెండేళ్ళకి వేసేసుకోవాలి. రెండేళ్ళకి పురిపోకుండా ఇలా వేసేసుకోవాలండి. చేసుకుందాము చూడండి. ఇలా పెన్ను తీసుకొని ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినాయండి నాకు. ఇలా తీసుకొని మళ్ళీ ఇలా చుట్టుకోవాలండి. మొత్తం యాభై మూడు చుట్టుకోవాలండి. రెండు ఎగస్టున్నా పర్వాలేదు, మనం యాభై మూడు ఏడుకొండల స్వామి కదా. అట్లా ఇందాక ఇరవై రెండు ఇందాక ఇరవై రెండు కదండి, మళ్ళా చుట్టుకుందాము. మనకి ఎగస్ట్రా ఉన్నా పర్వాలేదండి, తక్కువ ఉండకూడదు. ఇట్లా దారము అప్పుడప్పుడు అట్లా లా ఎక్కువ లాగుతాం, గట్టిగా చుట్టిన తీయాలి కదండి. అలా ఇట్లా ఇట్లా చుట్టుకొని మళ్ళీ మళ్ళీ రెండేళ్ళకు చుట్టుకుందాము.
ఇందాక ఇరవై రెండు కదా, రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. నలభై అండి ఇవి. నలభై కదండి ఇందాక. నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు అండి. మనకి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ కాకూడదు. ఇప్పుడు యాభై మూడు అయినాయి కదండి. ఇట్లా ఈ బూదైనా ఇట్లా అనుకోవచ్చండి, మన పురిపోకుండా ఉంటుంది. లేదంటే కొద్దిగా ఇలా పాలు తీసుకొని పాలతోని ఇలా అన అనుకోవాలి, అప్పుడు మనకి పోగుబోదు, అలాగే ఉంటుంది. ఇలా ఏడు చేసుకోవాలండి. యాభై ఎన్ని యాభై మూడు యాభై మూడు అయితే ఏడు కదండి. అప్పుడు మూడు వందల అరవై ఆరు అవుతాయి. అరవై ఐదు కావాలి కదా మనకి, ఎగస్ట్ అయినా పర్వాలేదు. ఇట్లా ఏడు చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వస్తాయి. ఇలా అన్నీ ఈ విధంగానే చేసుకుందాము. చూడండి, ఏడు ఉన్నాయి, ఏడు చేసుకున్నాము. ఇవి మనము రెండు రెండు ఇలా సూదితోని ఇలా ఇలా గుచ్చుకోవాలి, సూది సాయంతో. ఇలా ఇలా గుచ్చుకొని మనం ఏడుకొండల స్వామికి మనం వెళ్ళేటప్పుడు కింద కనుక వెళ్ళి ఆవునేతితోని దీపారాజన చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళామంటే అన్నీ బాగుంటాయండి. ఇలా చేసుకోవాలి.
ఇలా మూడు వేసేసుకోవాలి. ఇలా రెండు రెండు ఇలా వేసేసుకోవాలండి. ఇది కట్ చేసేసుకుందాము. ఇలా ఇలా రెండు వేసుకున్నాము కదా, మళ్ళీ రెండు వేసేసుకో. చూడండి, ఈ రెండు ఇందాక వేసేసుకున్నాము కదా, ఇది కూడా ఇలా పెట్టేసుకొని దీంట్లో నుంచి మళ్ళీ ఇలా తీసుకొని ఇలా ఇలా తీసుకొని మళ్ళీ దీనికి ముడేసేసుకోవాలి. ఈ దారం కొంచెం ఉంచుకోవాలి. ఇలా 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 ఉంచుకొని మళ్ళీ దీన్ని పోకుండా మళ్ళీ ఇలా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకొని ఇటు మూడు వేసేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇది కట్ చేసుకుందాం ఎగస్ట్రా. ఈ రెండు మళ్ళీ మూడు వేసుకోవాలి. ఇలా మనకు ఊడిపోకుండా ఉండాలి కదండి, అందుకని ఇలా ఇలా ముడేసేసుకొని మళ్ళా ఇలాగే ఇవి కూడా ఈ మూడు కూడా ఇలా వేసేసుకోవాలి. ఈ దారం కొంచెం ఉంచుకొని కట్ చేసుకుందాము. ఇది దీనంత పొడుగు ఉంచుకొని ఇది కట్ చేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు మూడు ఇలా మూడు ఎక్కించుకొని చూడండి, ఈ మూడు ఇందాక మీకు అట్లయినా వేసుకోవచ్చు, ఇట్లయినా వేసుకోవచ్చు అండి. చూపిస్తున్నాను రెండు విధాలుగా. ఇలా అల్కంగా ఉంటే ఇలా వేసేసుకోండి, అలా కావాలంటే అలా వేసేసుకోండి. ఇలా ఇది కట్ చేసేసుకుందాము. చూడండి మీకు తేడా, ఏమో అడ్డం వేసేసానండి, ఇది నిలువుగా వేసేసాను. ఇట్లా ఇట్లా నిలువుగా, ఇది ఇట్లా అడ్డం, ఒకటి అడ్డం ఒకటి నిలువుగా వేసేసుకోవాలండి. దీనిపైన మనకి ఒకటి వస్తుంది. ఈ దారం ఇలా తీసుకోవాలి. ఇలా రెండు వరుసలు వేసేసుకోవాలండి. రెండు వరుసలు వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. ఇది కట్ చేసేసుకుందాం. ఇది మూడేసిందండి, ఇది ఒకటి కట్ చేసేసుకుందాము. వద్దులే కట్ చేయటం అంటే ఇది కూడా ఇలా తీసుకోవచ్చండి. మీకు ఇది ఊదికడ్డి పుల్ల తీసుకొని ఇది కూడా ఇలా కట్ చేయటం ఎందుకులే అనుకుంటే మనం ఇలా తీసుకోవచ్చండి. అలా ఇలా తీసుకొని ఇంకొకటి ఉంది కదా, ఇలా ఇది నిలువుగానే ఉండాలండి. ఇట్లా నిలువుగానే ఉండాలి. ఇలా వేసుకొని అప్పుడు దీనికి దీనికి మనం ముడేసేసుకుందాం. అట్లా అలా చూడండి వచ్చింది కదా, అలా ముడేసుకోవాలి. ఇది కట్ చేసేసుకుందాం. అప్పుడు మనకి పైన మూడు, ఈ రెండు, పైన ఒకటి, అప్పుడు ఏడు అవుతాయండి. ఈ దారం ఉంది కదా, ఇది మళ్ళీ మనం ఇలా ఎక్కించుకోవాలి. చూడండి ఈ ఊదికడ్డి సాయంతోనే కింద ఈ కింద దారము ఇలా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ మళ్ళీ ఈ దారము ఈ ఒక దాని ఉంది కదా, ఈ ఒక్క దాంట్లో కూడా ఇలా పైకి తీసుకోవాలి. మనకి అప్పుడు పోకుండా ఉంటుందండి. ఇలా చూడండి, ఈ రెండు ఎక్కించుకున్నాము కదా, ఆ దారంతోనే ఈ పైన అన్ని దారాలు ఈ దారం ఈ దారం కలిపాము కదా, అట్లనే ఇలా ఇవన్నీ దారాలు కలిపి ఇలా వచ్చింది. ఇలా ఇలా వచ్చింది. అప్పుడు కింద మూడు, కింద మూడు, ఇదిగో పైన మూడు, పైన ఒకటి, ఏడైనాయి కదండి. ఇప్పుడు ఇది ఇంత వద్దు కదా మనకి, కట్ చేసుకుందాం. మనకి ఎంత ఒత్తి కావాలో అంత కట్ చేసుకొని ఇప్పుడు దూది తీసుకుందాం. ఇలా పలసంగా తీసుకొని దూది మనకి తిరిగే మోయినం తీసుకొని కొంచెం పాలు తీసుకుందాము. ఈ దారం సపోర్ట్తోనే మనము ఇలా కొంచెం కొంచెం తీసుకొని పాలు, ఇది మనకు సరిపోతుంది అనుకుంటే ఇట్లే ఉంచుకోవచ్చండి. లేదంటే ఇంకా మనకి పొడుగు కావాలి ఇంకా బాగా అనుకుంటే ఇంకొంచెం మందమైనా చేసుకోవచ్చు, లేదా పొడుగైనా చేసుకోవచ్చు. ఇలా అలా అలా అండి. చూడండి ఎంత బాగుందో ఇది. మనము ఏడుకొండల స్వామి కాడికి ఇంకా స్టా ఎక్కుతాము కదండి, ఏడుకొండలు దాటి స్వామి కాడికి వెళ్ళాలి కదా. అప్పుడు మనం కనుక ఇలా చేసుకొని కింద ఒక మెట్టకు పసుపు పూసి బొట్టు పెట్టి మెట్ల కాడ వెళ్ళించుకొని మనం ఆయన అనుగ్రహం తీసుకొని మనం ఎక్కామంటే ఆ ఏడుకొండల స్వామి దర్శనం చేసుకోవచ్చండి. చూడండి, ఇది నేను సన్నగా పె పెన్నులో పాలి ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. చూడండి, ఇది సన్నగా ఇలా చేశానండి. ఇదేమో ఈ పెన్సిల్తో ఇలా చేశాను. దీంతో చూడండి మూడు బాగున్నాయి కదా. ఇవేమో కింద మూడు, పైన మూడు, పైన రెండు, పైన ఒకటి, కింద నాలుగు, పైన రెండు, పైన ఒకటి, ఏడు వేసానండి. ఇవి కూడా అలానే వేసానండి. చాలా బాగున్నాయి కదా చూడండి. ఇలా ఇలా చేశాను. ఇది ఇది కూడా ఇలానే చేశాను. ఈ మూడు, ఈ రెండు, ఇదొకటి ఇట్లా. ఇవేమో పైన మూడు, కింద మూడు, పైన ఒకటి, ఏడేసేసానండి. ఇలా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఇలా చేసుకొని దీపారాధన చేసుకున్నామంటే మీకు నచ్చింది కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.